చిన్న మొక్కలకి రూట్ కట్టింగ్స్ చేస్తే వచ్చేస్తాయి మనకు కూడా ఈజీగా డెవలప్ అవుతాయి. కానీ వాటికి అంత పూత రాదు. ఇవి టిష్యూ కల్చర్ ద్వారా డెవలప్ చేసిన మదర్ ప్లాంట్ నుంచి తీసిన రూట్స్ సాప్లింగ్స్ అంట. అందుకని వీటికి ఈల్డ్ ఎక్కువ వస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ చూడండి, ఇందులో చాలా డెప్త్ ఉందండి ఇన్ఫర్మేషను. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. యూజువల్గా నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఇంత ఇన్ఫర్మేషన్ మనకి ఫ్లవర్ సాప్లింగ్స్ గురించి అయితే తెలియదు. అందరికీ నమస్కారం, welcome to my channel. ఈరోజు మనం ఇంకొక బ్యూటిఫుల్ నర్సరీకి అయితే వచ్చేసామండి. ఈసారి మాత్రం నేను ఫ్లవర్ నర్సరీ మీద ఫోకస్ చేశాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు కదా, ఇక్కడ మనం ఇప్పుడు వచ్చిన నర్సరీ పేరు ఏంటంటే Siri Sinchana ఫామ్ మత్తు నర్సరీ అండి. ఈ నర్సరీ వచ్చేసి పర్టిక్యులర్గా ఓన్లీ ఫ్లవర్ ప్లాంట్స్ నర్సరీ అండి. సో ఈ నర్సరీ గురించి ఇంకా మంచి విషయాలు ఓనర్ గారితో మాట్లాడి తెలుసుకుందాము. అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఏంటి, వాళ్ళ దగ్గర ఏం వెరైటీ కలెక్షన్ ఉంది, అవన్నీ మనం ఆయనతో మాట్లాడే వివరాలన్నీ కనుక్కుందాం. నాతో పాటు లోపలికి వచ్చేసేయండి. అలాగే నర్సరీతో పాటు ఇక్కడ కొనుక్కొని పెంచుతున్న పూల తోట కూడా ఒకటి మనమైతే విజిట్ చేద్దామండి. ఆ పూల తోట కూడా ఇప్పుడు ప్రస్తుతానికి సీజన్ కాబట్టి ఫుల్ బ్లూమ్స్ మీద ఉంది. సో ఆ బ్యూటిఫుల్ గ్లిమ్సెస్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మన ఫామ్లో లోపలికి, నర్సరీ లోపలికి వెళ్ళిపోదాము రండి.
సో నర్సరీ మీరు లోపలికి వచ్చేస్తే మొత్తం వీళ్ళు పాలీ హౌస్ వేసుకున్నారండి. సో పాలీ హౌస్లో మీకు ఏంటంటే మొక్కలన్నీ ఇలాగా మనకి ఈ ట్రేస్లో అయితే పెట్టేసి ఉంచుతారనమాట. సో ఇక్కడ మీరు చూడడానికి పర్టికులర్గా ఫ్లవర్ కలెక్షన్ అయితే ఏమీ అవైలబుల్గా ఉండదు, ఓన్లీ మొక్కలు మాత్రమే అమ్ముతారు. బట్ మనం వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి అయితే మన ఫార్మ్స్లో పర్టికులర్గా లైవ్గా వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు అనమాట. సో మన Siri Sinchana plant nursery flower nursery owner గారు సందీప్ గారు, ఆయన మనతో పాటు ఉన్నారు. సో ఆయన్నే అడిగి అసలు ఇక్కడ ఏం వెరైటీస్ వాళ్ళు సేల్ చేస్తున్నారు ఏంటి ఆ వివరాలన్నీ మనం కనుక్కుందామండి. సందీప్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ ఎన్ని అంటే ఇది పర్టికులర్గా ప్లాంట్ ఫ్లవర్ ప్లాంట్ నర్సరీ కదా, ఇక్కడ వెజిటేబుల్ సాప్లింగ్స్ అలాంటివి ఏమీ అమ్మరు.
అవునవును. లేదు మేడం. లేదు. లేదు.
ఇది ఎన్నేళ్ళుగా చేస్తున్నారండి మీరు?
ట్వెల్వ్ ఇయర్స్ అయింది.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సేమ్ ప్లేసా?
అవును. ఆ! Same place.
Same ప్లేస్లో ఇక్కడ.
నెట్ హౌస్ ఉండే ఉండేది. ఫైవ్ ఇయర్స్ తర్వాత పాలి హౌస్ చేశారు.
ఓహో, ఇది వరకు పాలీ హౌస్ కాదు, నెట్ హౌసే ఉండేది, దాన్ని పాలీ హౌస్ కింద కన్వర్ట్ చేసుకున్నారు.
నెట్ హౌస్ నెట్ నెట్ హౌస్ ఉండేది. అవునవును. అవును.
సో ఇక్కడ మీరు ఏమేం వెరైటీ ఫ్లవర్ సాప్లింగ్స్ అమ్ముతారండి?
టోటల్ ఫిఫ్టీన్ వెరైటీ అమ్ముతారు.
Fifteen varieties,
అవును. అవును. ఫిఫ్టీన్ వెరైటీ అమ్ముతాను. వన్ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటుంది.
four five colours, fifteen వెరైటీస్లో ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
హ్మ్. ఫోర్ ఫైవ్ colours ఉంటుంది. అవును.
ఒకసారి ఆ వెరైటీ నేమ్స్ చెప్తారా?
Aishwarya, marigold, scent yellow, scent white, buskin white, bee white, star white, Arani white, purple, orange అంతా వెరైటీస్.
okay. ఇలా ఉంటాయి.
నా
సో యాక్చువల్గా మనకి ఇప్పుడు సార్ చెప్పే వెరైటీ అంటే ఫ్లవర్స్ అయితే ఇక్కడ రెడీగా లేవండి, బట్ ఆయన ఫోన్లో అయితే బోల్డ్ అంత కలెక్షన్ ఉంది ఫ్లవర్స్ మీద, వాళ్ళు ఏమేమి పెంచుతున్నారో. ఇవన్నీ మీకు ఎక్కడి నుంచి వస్తాయండి? ఇక్కడే చేస్తారా ఇవన్నీ?
కలకత్తా వస్తుంది. హ్మ్.
మీకు అంటే కలకత్తా సెల్లర్ నుంచి మీరు తీసుకుంటారు.
అవునవును. అవును. ఫ్లైట్‌లో వస్తుంది.
ఆహా,
రూట్ శాండ్ రూట్ వస్తుంది. ఆ శాండ్ రూటు వచ్చి వచ్చిన తర్వాత ఈ క్రేట్‌లో వేస్తారు.
ఓకే. సో యూజువల్గా వీళ్ళకి ఎలా వస్తాయంటే ఇలా స్టెమ్ కటింగ్స్ వస్తాయండి కలకత్తా నుంచి. వీళ్ళు ప్లేన్ ద్వారా వీటిని ఎక్స్పోర్ట్ చేసుకుంటారనమాట అక్కడి నుంచి ఇక్కడికి. సో ఏంటంటే మీకు ఇలా రూట్లా మీకు అదే మనకి ఏంటి ఇలాగా ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. వీళ్ళకి పేపర్ బ్యాగ్స్లో పెట్టేసేసి పొట్లల్లా కట్టేసి వీళ్ళకి పంపిస్తారండి, మనకి బ్రౌన్ కలర్ అట్టపెట్టెల్లో పెట్టేసి. సో వాళ్ళు రాగానే సెవెన్ డేస్ తర్వాత సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి రాగానే వాటిని అన్బాక్సింగ్ చేసేసి ఇలా ట్రేల్లో కోకోపీట్ నింపేసుకొని ఈ రూట్స్ని ఏం చేస్తారంటే ఆ ట్రేల్లో పెట్టేస్తారనమాట.
సెవెన్ డేస్ తర్వాత రూట్ అయితుంది.
సో వాళ్ళు ట్రేలో పెట్టేసిన తర్వాత సెవెన్ డేస్కి ఇది రూటింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. సో ప్రొసీజర్ అలా ఉంటుంది. సో అలా రూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఫార్మర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి ఇక్కడ బెంగళూరులోనే చాలా బిగ్గెస్ట్ ఫ్లవర్ సాప్లింగ్ నర్సరీ అండి. ఇక్కడ చాలా వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ దొరుకుతాయి అని చెప్తారు వీళ్ళు. మనం యూజువల్గా పువ్వులు పెంచే ఫార్మర్స్ని ఎవరిని కనుక్కున్నా యూజువల్గా ఈ నర్సరీ గురించి చెప్తారనమాట. సో ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను సందీప్ గారిని కలిసి ఇక్కడ వీడియో చేయాలని. సో ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది.
సో కలకత్తా నుంచి మీరు తెచ్చుకుంటాను అంటున్నారు కదండి సరుకు అంతా, అది ఎన్ని డేస్ ఫ్రీక్వెన్సీలో తెప్పించుకుంటారంటే వీక్లీనా లేకపోతే Weekly two times?
అవును అవును. Weekly two times. అవును.
మీకు ఎవ్రీ టైము ఫ్లైట్లోనే వస్తాయి మీకు, అంటే అదర్ ట్రాన్స్పోర్టేషన్ ఏమి ఉండదు.
ఫ్లైట్లే వస్తుంది. ಇಲ್ಲ ಇಲ್ಲ, కలకత్తా జాస్తి దూ ట్రైన్ అంటే జాస్తి దూరం అవుతుంది.
ఎందుకు ఫ్లైటే చూస్ చేసుకుంటారు?
Six six hours seven hours అయిన తర్వాత డ్యామేజ్ అయిపో అయిపోతుంది.
ఓకే, అదే ఫ్లైట్లో అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో అక్కడ ఏంగానే మీరు ఇక్కడ దేవనహಳ್ಳಿ ఎయిర్పోర్ట్కి వెళ్ళి మీరు కలెక్ట్ చేసుకుంటారు సరుకు.
ఫ్లైట్లో అంటే వన్ అండ్ హాఫ్ అవర్లో వచ్చేస్తుంది. ఆ దేవరహಳ್ಳಿ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి వస్తుంది. అవును అవును అవును
సో ఇది ఎలా అంటే అంటే ప్రీ ఆర్డర్స్ తీసుకుంటారా మీరు? ఆర్డర్స్ అంటే ఎలాగ, ఇప్పుడు నేను రైతును అనుకోండి, నాకు కావాలి ఒక వెయ్యి మొక్కలు కావాలి నాకు, ఎలా ఉంటుంది ఆర్డర్, ఎలా ప్లేస్ చేయాలి?
అవును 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 అవును
ప్రీ ఆర్డర్ ప్లేస్ చేయాలి.
అవునవును.
మీ దగ్గరకు వచ్చి మాకు ఈ వెరైటీ ఇన్ని మొక్కలు కావాలి, వన్ మంత్ ముందే మీకు ఆర్డర్ చేస్తే దొరకదు.
ఒక మంత్ ముంచనే ఆర్డర్ చేయాలి. సడన్గా వస్తే నారు ఇండెంట్ ఉంది, దొరకదు. అవును
ఓకే, సో మేము ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి మీరు తెప్పించి మళ్ళీ వాటిని ఇక్కడ మీరు పెంచి అది రూట్ గ్రో అయిన తర్వాత రైతుకి ఇస్తారు.
అవును. సెవెన్ డేస్లో రూట్ రూట్ గ్రోత్ అవుతుంది, తర్వాత ఇస్తారు.
ఓకే, ఎన్ని డేస్లో నాటుకోవాలండి? ఇప్పుడు మీరు తెచ్చుకున్న తర్వాత సెవెన్ డేస్కి రూట్ వస్తుంది.
అవును.
ఇప్పుడు నేను పొలంలో వేసుకోవాలనుకోండి, ఎన్ని ఓల్డ్ ఎన్ని డేస్ ఓల్డ్ మొక్కను వేసుకుంటాను?
Seven days, eight eight days.
వేసేయచ్చు, ఎయిత్ డేనే వేసేయచ్చు, బ్రతికేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు.
అవును. ఏం తొందర ఏం తొందర లేదు.
ఓకే, సో ఇప్పుడు వేసుకున్న తర్వాత మనకు పంట ఎన్ని రోజులకి వస్తుంది?
వేసుకున్న తర్వాత ఓ one season three months three మంత్స్కి వస్తుంది.
Three months season. ఓకే, ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత మనం ప్లాంట్స్ అన్ని తీసేయాలా లేకపోతే దాన్ని మళ్ళీ కట్ చేసుకుంటే మళ్ళీ సీజన్కి వస్తాయా?
కట్ చేసి మెయింటైన్ చేస్తే బాగా వస్తుంది.
వస్తుంది.
మెయింటైన్ చేయలేదంటే ఈ సీజన్ వస్తుంది ఈ ఫిబ్రవరి తర్వాత. ఫిబ్రవరి తర్వాత ఓ ఆగస్టు వరకు వచ్చేలేదు, ఫ్లవర్ వచ్చేలేదు, ఫ్లవర్ స్టార్ట్ ఉంది.
ఆగస్ట్ వరకు మళ్ళీ ఫ్లవరింగ్ ఉండదు, మళ్ళీ ఆగస్ట్ నుంచి ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. సో ఇన్ కేస్ ఇప్పుడు మనం పెట్టేసుకున్నాము ఫిబ్రవరికి అయిపోయిందంటే అక్కడతో క్రాప్ తీసేసి మళ్ళీ మనం నెక్స్ట్ సీజన్ ప్లాన్ చేసుకోవచ్చు వేరే కలర్ వేసుకోవాలంటే.
అవునవును అవును
మళ్ళీ మనకు ఆగస్టు తర్వాత నుంచి ఫ్లవర్ అనేది మన చేతికి వస్తుంది.
అవునవును.
సో అంటే ఇంకా చెప్పండి సార్, అంటే ఈ నర్సరీ గురించి, అంటే దీని గురించి ఇంకా ఏమైనా వ్యూవర్స్ ఏమైనా తెలుసుకోవాలి అంటే ఎలా మీకు?
మేడం మీకు నారు నారు ఇక్కడ ఇక్కడ చేసి ఉంది
ఇక్కడ మాత్రం ప్యూర్ నారు ఇక్కడే చిక్కుద్ది అంటారు. ఆహా, ఇప్పుడు ఇంకా ఇలాంటి నర్సరీలు ఉన్నాయంటారా బెంగళూరులో?
మేడం. ఇక్కడింద చిక్కబಳ್ಳాಪುర గంట ಒಂದು హండ్రెడ్ ఉంటుంది, హండ్రెడ్ ఉంది.
ఒక హండ్రెడ్ నర్సరీల వరకు ఉన్నాయి.
అవును.
ఏంటి పర్టికులర్గా ఇలాగా ఫ్లవర్ సాప్లింగ్స్ నర్సరీ
ఫ్లవర్స్ ఫ్లవర్ ఉంటుంది. ఏం చేస్తారంటే సొంత కటింగ్ చేసి చేస్తారు.
వాళ్ళు సొంతంగా చేస్తారు.
ఆవిడ సొంత కటింగ్ చేస్తారు, కట్ కట్ చేసి కట్ చేసి రూటింగ్ చేస్తారు.
ఆహా, ఓకే.
అంతా ఫిట్ రాలేదు అంత.
అంటే వాళ్ళు ఏంటంటే ఫామ్ చేసుకొని ఆ మదర్ ప్లాంట్స్ నుంచి కటింగ్స్ చేసి అవి అమ్ముతారంటారు.
అవునవును.
సో మీరు అలా చేసేది కాదు, మీరు ఫ్రెష్ కటింగ్స్ ఎప్పటికప్పుడు కలకత్తా నుంచే తెప్పించుకొని చేస్తారు.
నా అట్లా చేసేది కదా కలకత్తా నుంచి. అవునవును. శాండ్ రూట్ వస్తుంది మేడం, కటింగ్స్ రాలేదు, శాండ్ రూట్ రూట్ చేసి పంపిస్తారు కలకత్తా నుంచి.
ఓకే, శాండ్ రూట్ వస్తుందంటండి. అంటే శాండ్లో కల్టివేట్ చేసిన స్టెమ్ రూట్స్ వస్తాయి.
అవును అవును
అవి వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత కోకో పీట్లో పెట్టి ఒక సెవెన్ డేస్లో వీళ్ళు మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తారనమాట.
అవును.
ఆ సాప్లింగ్స్ రివైవ్ చేసిన సాప్లింగ్స్ని కస్టమర్స్కి అయితే అమ్ముతారు. సో ఈయన ఏమంటున్నారంటే సందీప్ గారు, మనకు రివైవ్ అయిన ప్లాంట్ ఎయిత్ డేనే మనం నాటేసుకోవచ్చు కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే వెయిట్ చేయొచ్చు, అది మన ఇష్టం అనమాట.
మెయింటెనెన్స్ గొబ్బరము, డ్రిప్ గొబ్బర ఏమేం కావాలో ಎಲ್ಲ రైతుకు చెప్తారు.
ఓకే, ఎలా మెయింటైన్ చేయాలి?
ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ చెప్తారు.
కెమికల్
ఆర్గానిక్లో ఎలా చేయాలో చెప్తారు, కెమికల్గా ఎలా చేయాలో కూడా వాళ్ళే ఇన్స్ట్రక్ట్ చేస్తారంట.
అవును అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను న్యూ ఫార్మర్ అండి, నేను ఈ శాంటోల్ ప్లాంట్స్ నేను వేద్దాం అనుకుంటున్నాను పర్టికులర్ వెరైటీ.
అన్
సో గైడెన్స్ కూడా వాళ్ళే ఇస్తారు, ఎలా పెంచాలి అంటే ఆర్గానిక్గా పెంచాలనుకుంటే ఏం చేయాలి, కెమికల్ యూస్ చేసి పెంచాలనుకుంటే ఏం చేయాలనేది కూడా మొత్తం వాళ్ళే గైడెన్స్ ఇస్తారంట. సో రేట్లు ఎలా ఉంటాయి సార్ ఇవి?
Rate three and half three rupees ఉంటుంది. త్రీ తక్కువ యావు ప్లాంట్స్ లేదు.
ట్రేకి ఎన్ని వస్తాయి?
నైంటీ ఎయిట్ వస్తుంది.
Ninety eight. Okay. అంటే మినిమమ్ అలా ఏమైనా ఉందా? మినిమమ్ ఆర్డర్ ఇన్ని పెట్టాలి అని మినిమం లెక్క ఏమన్నా ఉందా మీకు?
ఏం లేదు మేడం, ಅಲ್ಲಿ ఎంత కಳಿಸಿದ್ರು
ఆహా! ఆ! మీకు వాళ్ళు ఎంత పంపించినా మీకు ఆర్డర్ ఉంటది.
ఆర్డర్ ఉంటుంది, ఆర్డర్ ఉంటుంది. ಹೌದು,
సో ఇప్పుడు ప్రీ ఆర్డర్ అంటున్నారు. లేదు ఇప్పుడు సడన్గా నాకు కావాలి ఒక ట్రేనో రెండు ట్రేలు అలా ఇస్తారా?
అంతా ఇస్తారు మేడం. ఒక ట్రే రెండు ట్రేలు ಎಲ್ಲ ఆర్డర్ చేయలేదు.
ఇస్తారు. ఓకే.
ఇస్తాను ఇస్తాను
మీరు సడన్గా ఇలా వచ్చి మాకు ఒక ట్రే కావాలండి అంటే కూడా మీరు సేల్లో ఉంటది, ఇస్తారు.
ఇస్తారు ఇస్తారు. అవును అవును.
ఓకే. ఇప్పుడు హ్మ్.
ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అంటే one fifteen days one month.
ముందే ప్రీ ఆర్డర్ మాత్రం చేయాలి.
అవును అవును.
కొ- వేలల్లో మొక్కలైతే మాత్రం వీళ్ళు అప్పటికప్పుడే వీళ్ళు ఇవ్వలేరండి. ఎందుకంటే వీళ్ళకి అక్కడి నుంచి కలకత్తా నుంచి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకొని దాన్ని మళ్ళీ రివైవ్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి హ్యూజ్ నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ అయితే మేము సడన్గా ఇవ్వలేము. సో అందుకని కనీసం ఒక టూ త్రీ వీక్స్ ముందన్న మీరు ప్రీ ఆర్డర్ చేసుకోగలిగితే మీకు కావాల్సిన వెరైటీని మేము డెలివర్ చేయగలుగుతామని చెప్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే కలకత్తా నుంచి మొక్కల్ని ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకున్న తర్వాత వీళ్ళు ఓన్లీ కోకోపీట్ మాత్రమే వాడతారంటండి. సో కోకోపీట్ని కూడా బల్క్గా వీళ్ళు రామ్నగర్ నుంచి తెప్పించుకుంటారంట బ్యాగ్స్తో. తెప్పించుకొని ఆ కోకోపీట్లో మాత్రమే దీన్ని మళ్ళీ రివైవ్ చేస్తారు. అంటే సందీప్ గారు ఏం చెప్తున్నారంటే కెమికల్స్ అవేమైతే వాడమండి మేము, వాడితే మళ్ళీ మొక్క డ్యామేజ్ అయిపోతుంది. సో ఓన్లీ కోకోపీట్ మీడియం ద్వారానే మేము వీటిని డెవలప్ చేస్తాము అని చెప్తున్నారు. తర్వాత ఈ ఫామ్ గురించిన ఇన్ఫర్మేషను, ఫామ్ లొకేషన్, డీటెయిల్స్ అన్నీ నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఇస్తానండి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి అసలు అడ్వర్టైజింగ్ అనే కాన్సెప్టే లేదండి. అంటే సందీప్ గారు ఏం చెప్తున్నారంటే కనీసం విజిటింగ్ కార్డ్ కూడా లేదంట ఇవ్వడానికి. సో యూజువల్గా వీళ్ళ కస్టమర్స్ అందరూ ఎలా ఉంటారంటే అందరూ వెల్ నోన్ కస్టమర్స్ అనమాట. అంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ దగ్గరే మొక్కలు తీసుకున్న కాంటాక్ట్స్, లోకల్ కాంటాక్ట్స్ ఉంటాయి కదా, వాళ్ళ మట్టుకే వీళ్ళ బిజినెస్ ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి అలా ఇన్ఫర్మేషన్ పాస్ చేసేసుకుంటారనమాట.
ఒబ్బరి నుంచి ఒబ్బరి నుంచి ఒబ్బరి నుంచి
సో వీళ్ళు పర్టికులర్గా ఏ ఫేస్బుక్ పేజెస్ కానీ, యూట్యూబ్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్స్లో కానీ అసలు వీళ్ళు ఎక్కడ ఉండరనమాట. సో మనం అలాగా లోకల్ కాంటాక్ట్స్ పట్టుకొని ఎవరన్నా రిఫర్ చేస్తేనే మనం ఇలాంటి నర్సరీలకి అయితే రాగలము. సో అందుకనే నేను నర్సరీ లొకేషన్ డీటెయిల్స్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలంటే తప్పకుండా మీరు కాంటాక్ట్ చేసి నర్సరీకి అయితే వచ్చి మీకు కావాల్సిన రకరకాల ఫ్లవర్ సాప్లింగ్స్ అయితే తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ వెరైటీస్ అన్నీ ఇవి అంటే నాకు ఒక డౌట్ వచ్చిందండి. ఇప్పుడు ఇవి ఓన్లీ ఓపెన్ ఫీల్డ్లోనే పెరుగుతాయా లేకపోతే పాలీ హౌస్లోనే పెంచాలా, అలా ఏమైనా వేరియేషన్స్ ఉంటాయా?
ఇంట ఉంటుంది మేడం.
ఉంటాయి.
వైట్ వెరైటీస్ ఉంటు ఉంటుంది కదా, పాలిహౌస్లో వేస్తారు.
ఆ. పాలీ హౌస్లో ఓన్లీ వైట్ వెరైటీసే కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఓ రైన్ టైం రైన్ టైంలో పాలి హౌస్లో వేస్తారు.
ఓకే,
ఓపెన్ ఫీల్డ్లో ఓపెన్ ఫీల్డ్లో కాలేదు.
కాలేదు. ఓహో, అలా డిఫరెన్స్ ఉంటుందంటండి. పాట్స్లో పెంచే వెరైటీస్ ఉంటాయంట, ఓపెన్ ఫీల్డ్లో వేసే వెరైటీస్ ఉంటాయంట, పర్టికులర్గా పాలీ హౌసెస్లో పెంచే వెరైటీస్ ఉంటాయంట. సో నాకైతే తెలియదు ఇలాగా, అంటే నేను అంటే ఫ్లవర్ ప్లాంట్సే కాబట్టి ఎక్కడైనా పెరుగుతాయి అనుకుంటున్నాను. ఈ వేరియేషన్స్ కూడా ఉంటాయంట. సో వీళ్ళు కలకత్తా నుంచి తెప్పిస్తున్నప్పుడే ఏం వెరైటీ అనేది పర్టికులర్గా ఫా ఫార్మర్ అడిగి అడుగుతారంట. అంటే మాకు ఓపెన్ ఓపెన్ హౌస్ వెరైటీ కావాలి, లేకపోతే పాలీ హౌస్ వెరైటీ కావాలి అని ఇలా అడిగి తెప్పించుకుంటారంటండి. సో మీరు ఫామ్కి విజిట్ చేస్తే ఇక్కడ నర్సరీకి, సో అలా కూడా డిఫరెన్సెస్ ఉంటాయంట. అవి కూడా మీరు కనుక్కొని కొనుక్కోండి.
వస్తే వైట్ వైట్ మీద జనా వెళ్ళిపోతారు.
ఆహా, వైట్ ఫ్లవర్సే అడుగుతారు ఎక్కువ.
డెకరేషన్కి డెకరేషన్కి జనా వెళ్ళిపోతుంది.
మేడం ఓపెన్ ఫీల్డ్లో వేయలేదు, పాలి హౌస్లో
అది అయ్యల్దే. ఆవిడేం చేస్తారంటే పాలే house, net house
ఓ పాలీ హౌస్లోనే చెయ్యాలి.
పాలి హౌస్లో పాలి హౌస్ చేయాలి, నెట్ హౌస్లో చేయాలి. నెట్ హౌస్లో
ఇప్పుడు ఈ లైట్ ఈ ఈ లైట్ ఈ సెట్టింగ్ అంతా పాలీ హౌస్లో కుదురుతుంది,
కుదురుతుంది.
ఈ
ఓపెన్ ఫీల్డ్స్లో కుదురుతుందా?
ఓపెన్ ఫీల్డ్ అవుతుంది అవుతుంది
ఫిబ్రవరి తర్వాత లైటింగ్ వద్దు మేడం. అవును, అక్కర్లేదు.
అక్కర్లేదు ఇంకా.
ఆగస్టు సెప్టెంబర్ తర్వాత లైటింగ్ వేయాలి చెట్టుకు.
సో ఇప్పుడు మనం ఫిబ్రవరిలో వేసుకుంటే మనకు లైటింగ్ లేని లేని టైప్ వేసుకుంటే బెటరు,
అవసరంలే.
అప్పుడు ఏమంటే పెరుగుతూ ఉంటుంది చెట్టు, పూర రాలేదు.
అక్కర్లేనా? ఆహా,
త్రీ మంత్స్ తర్వాత పూర రాలేదు. అప్పుడు ఏం చేయాలంటే డార్కింగ్ చేయాలి.
Darkness
black paper వీడ్ మేట్ వస్తుంది, బ్లాక్
ఆహా,
కొన్ని కొన్ని చెట్లు ఉండవి, అందులో పువ్వు రాదు. ఇప్పుడు నేను ఫిబ్రవరి వేస్తాను, త్రీ మంత్స్కి పువ్వు రాదు.
పువ్వు రాదు. ఎప్పుడైతే అలా పువ్వు రావట్లేదని గమనిస్తారో ఫార్మర్స్, అప్పుడు డార్కెనింగ్
డార్క్
డార్కింగ్ చేయాలి.
చెయ్యాలి వాటిల్ని, అప్పుడే
డార్క్నెస్
అంతా డార్కింగ్ ఎవరు చేయలేదు మేడం.
విచ్చుకుంటుంది. చెయ్యరు, కుదరదు,
హండ్రెడ్ ఫార్మర్స్కి ఒబ్బరు ఒబ్బరు చేస్తారు
అందరూ చేస్తారు,
చేస్తారు.
అంతే.
మరి ఇప్పుడు చేయకపోతే మరి ఇప్పుడు ఫ్లవర్ విచ్చుకోదు అంటున్నారు, మరి లాసే కదా.
అందరూ చేయరు. అప్పుడు వస్తుంది అప్పుడు జూలై ఆగస్ట్ సెప్టెంబర్కి వస్తుంది.
పెరుగుతూ ఉంటుంది మేడం, పెర పెరుగుతూ ఉంటుంది. జూన్ జూలైలో వాన వస్తుంది కదా,
ఇంకెప్పుడు వస్తే అప్పుడు అప్పుడు వెయిట్ చేస్తారు.
వేస్ట్ చేస్తారు.
జూన్ జూలై వాన వస్తుంది కదా, అప్పుడు ఫ్లూరో
అప్పుడు వాన వచ్చిన తక్షణం సడన్గా ఓపెన్ అయిపోతుంది మొగ్గు.
ఆహా,
ఒక టైము ఏమైంటే ఏమైందంటే ఫ్లవర్ జాస్తి వస్తుంది మార్కెట్లో, రేటు పూర్ పూర్తి బిద్దవుతుంది ఆ టైంలో.
ఓకే.
అప్పుడు ఏం చేస్తుందంటే అంత పువ్వు అంతా ఇప్పుడు ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే గంట వేసింటారు కదా, అదంతా ఒకేసారి ఆగస్టు సెప్టెంబర్లో ఓపెన్ అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే పువ్వు ఎక్కువ అయిపోతుంది. పువ్వు ఎక్కువ అయిపోయినప్పుడు ఏం చేస్తుందంటే మార్కెట్ డౌన్
ಎಲ್ಲ ರೋಟ್ರಿ ಹೊಡಿತಾರೆ.
మార్కెట్ డౌన్ అయిపోతుంది.
అయిపోతుంది డౌన్ అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే అసలు కొంచెం బండవాళం ఉండేవాళ్ళు ఏప్రిల్ మేలో డార్క్నెస్ వేసుకుంటే అప్పుడు దాని ముందుగా వచ్చేస్తుంది.
ఆహా,
అప్పుడు కాసు వేసుకో పైసా వేసుకుంటారు,
ఓహో, అలాగా ఫ్లవరింగ్ ని కూడా కంట్రోల్ చేస్తారనమాట.
కంట్రోల్ చేసుకుంటారు.
అవును మేడం, అవును.
ఓకే, ముందు రావాలంటే ముందు చేయొచ్చు, డిలే చేయాలంటే డిలే చేయొచ్చు.
అది మన మీదనే ఉంటుంది. ఇటు ఏం కావాలో చేసుకున్నా డిలే చేసుకున్నారు,
డార్కింగ్ చేసి సెవెంటీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయిపోతుంది, పువ్వు వచ్చేస్తుంది.
ఓహో, ఓకే ఓకే.
అప్పుడు స్వల్ప బండవాళం వేసుకుంటారు కదా,
వాళ్ళు సాయంత్రం తర్వాత డార్కింగ్ చేయాల, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేస్తారు.
అవును,
ఓకే. సో ఇదంతా అంటే ఖర్చు ఎక్కువ అవుద్ది అంటారు ఇలా డార్క్నింగ్ చేయడానికి వాటికి ఎక్స్పెన్సెస్?
వన్ ఎకర్ಗೆ టూ అండ్ హాఫ్ వస్తుంది మేడం.
ఓహో,
ఒకసారి బండవాళము, ఒకసారి బండవాళ వేస్తే
మళ్ళీ సేఫ్గా పెట్టుకుంటే ముందరికి యూజ్ అవుతా ఉంటుంది, ఏడాది ఏడాది యూజ్ అవుతుంది.
ఆహా,
ಈಗ ಒಂದು హాఫ్ ఎకర్ ಒಂದು సిక్స్ థౌసండ్ ప్లాంట్ పడుతుంది. సిక్స్ థౌసండ్కి ఒక చెట్ల చెట్టಲ್ಲಿ టూ అండ్ హాఫ్ కేజీ వస్తుంది.
అవునవును, నేను ఇందాక కనుక్కున్నా.
అవును. ఓ బండవాళం వేస్తే ఆరామాగా వస్తుంది, ఏం తొందర ಇಲ್ಲ.
వస్తుంది. అంటే ఈ రేట్ ఎక్కువ ఉంటుంది కదా, అది మాకు తెలియదు, వచ్చేస్తుంది.
రేటు ఎక్కువ ఉంటుంది, వచ్చేస్తుంది.
ఓకే.
అన్ సీజన్ అన్ సీజన్ సీజన్లో పండితే మేడం, ఇప్పుడు సీజన్లో పండితే రేటు తక్కువ ఉంటుంది.
స్టార్టింగ్ బండవాళం అంటే రైతులు భయపడతారు.
తక్కువ ఉంటుంది, అవును, అంతే కదా మరి.
అన్ సీజన్ అన్ సీజన్లో పండితే డబల్ ఉంటుంది రేటు.
అంతే.
అప్పుడు అంతే డిఫరెన్స్.
ఓకే. సో మార్కెట్ని స్టడీ చేసుకొని మనకి ఎలా మూవ్ అవుతుంది అనేది మనం తెలివిగా చేసుకోవాలి.
స్టడీ చేసుకోవాలి. అలా అలా అంతే.
అవునవును మేడం.
సో దా సో అలా చేసుకోవాలంటే చాలా మార్కెట్ని స్టడీ చేసి ఉండాలండి, దీని గురించి అంత క్షుణ్ణంగా తెలిసి ఉండాలి.
మార్కెటింగ్ ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏం చేస్తారంటే చలికాలం కదా, అందరూ పండేకాయలే. లైటింగ్ చేసే వాళ్ళకి యాసకలో వస్తుంది, యాసకాలంలో పువ్వు వస్తుంది, అప్పుడు స్వల్ప రేట్ ఉంటుంది.
వేసవకాలంలో వస్తుంది వంట పంట.
అందరూ పండిడలే.
ఆహా!
హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్లో కొందరు మెయింటైన్ చేసే కాయండలే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. ఇంక ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో నిలుచుకుంటుంది.
ఓహో!
అప్పుడు ఏమవుతుందంటే బజార్ మూవ్ అవుతుంది, పువ్వు తక్కువ అయిపోతుంది.
ఆహా! సో ఇదంతా ఫుల్ మార్కెట్ స్టడీ చేసుకొని దాన్ని బట్టి అటు ఇటుగా ప్లాన్ చేసుకోవాలి తెలివిగా.
అటు ఇటులో ప్లాన్ చేసుకుంటారు.
చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి మనకు, అసలు ఇదేమి తెలియదు పువ్వుల గు పువ్వుల గురించి, మార్కెట్ గురించి అంతా. మనం అంటే ఇందులోకి వెళ్ళాలి అనుకుంటే ఇవన్నీ స్టడీ చేసుకొని మనం ఒకసారి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ సీజన్కి ఏం వేయాలి, ఏం వెరైటీ వేయాలి, ఏ సీజన్లో ఏం వేయాలి అనేది తెలుసుకొని చేసుకుంటే బెటర్.
ఈల్డ్ ఇಳುవరి జాస్తి వస్తుంది.
అవును మేడం. ఏమంటే ఇప్పుడు
అదే అది కటింగ్
ఓహో! సో
ఇప్పుడు
ల్యాబ్
కటింగ్ మొక్క
చెట్టు మేడం
చెట్టు ల్యాబ్ చెట్టుని తెప్పిస్తారు, అది రేట్ ఉంటుంది.
అవును,
ఏమంటే ఈ ఒక వయసు వయసు ఏజు
ఏజ్
ఏజ్ అవుతున్న కొద్దీ.
అవుతా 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 ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ల్యాబ్కి ఒక ట్రే ఇస్తా ఇస్తారు.
ఫుల్ ఎత్తిడు సార్.
అదన్నా ಈಗ ట్వెల్వ్ ఇది ఒక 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 వర్షం అయిందా జీరో జీరోకు వచ్చేస్తుంది ల్యాబ్లో ఇస్తే.
వన్ ఇయర్ అయిన తర్వాత. ఓకే.
అంటే ఏజ్ జీరోకు వస్తుంది.
ఓహో! ఓహో! ఆ ఏజ్ని తగ్గించేస్తారు ల్యాబ్లో.
మళ్ళీ మళ్ళీ అవునవును అవునవును మళ్ళీ ఈల్డ్ వస్తుంది, బ్యాగ్ షైనింగ్ వస్తుంది, డెవలప్మెంట్ ಎಲ್ಲ పక్కా ఉంటుంది.
సో మీరు తెప్పిస్తారా టిష్యూ కల్చర్ ప్లాంట్స్?
అవును మేడం, అవును.
ఓహో! అవి ఎప్పుడు తెప్పిస్తారండి?
ఇదంతా పూరా టిష్యూ కల్చర్ ప్లాంటే.
ఇదంతా టిష్యూ కల్చరే.
ఇదంతా టిష్యూ కల్చరేనా?
టిష్యూ కల్చర్ అంటే మేడం
ఓకే.
అంటే మేము చేయము టిష్యూ కల్చర్ ల్యాబ్ నికా చేసి మేము కలకత్తాకి ఇస్తాము,
టిష్యూ కల్చర్
ఆహా!
వాళ్ళు మదర్స్ వేసుకొని కటింగ్ చేసి ఇస్తారు.
సో యాక్చువల్గా ఇప్పుడు సందీప్ గారు నాకు చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ రూట్ కట్టింగ్స్ వస్తున్నాయి కదండి మనకి, యాక్చువల్గా ఈ శాప్లింగ్స్ ఏంటంటే టిష్యూ కల్చర్లో డెవలప్ చేసిన ప్లాంట్స్ నుంచి చేసిన శాప్లింగ్స్ అంటండి ఇవి. అందుకని వీటికి ఈల్డింగ్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు మనం నార్మల్గా మనం పెంచిన మొక్కలకి రూట్ కట్టింగ్స్ చేస్తే వచ్చేస్తాయి మనకు కూడా ఈజీగా డెవలప్ అవుతాయి, కానీ వాటికి అంత పూత రాదు. ఇవి టిష్యూ కల్చర్ ద్వారా డెవలప్ చేసిన మదర్ ప్లాంట్స్ నుంచి తీసిన రూట్స్ శాప్లింగ్స్ అంట, అందుకని వీటికి ఈల్డ్ ఎక్కువ వస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ చూడండి, ఇందులో చాలా డెప్త్ ఉందండి ఇన్ఫర్మేషను. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. యూజువల్గా నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఇంత ఇన్ఫర్మేషన్ మనకి ఫ్లవర్ శాప్లింగ్స్ గురించి అయితే తెలీదు. సో సందీప్ గారితో మాట్లాడుతుంటే ఇవన్నీ చెప్తున్నారనమాట.
సో ఇప్పుడు ఈ మొక్కలు తీసుకెళ్ళిన కూడా కొంతమంది రైతులు ఆర్గానిక్గా చేస్తారండి, కొంతమంది కెమికల్గా చేస్తారంట. సో సందీప్ గారు ఏం చెప్తున్నారంటే కెమికల్గా చేసినా వస్తుంది, ఆర్గానిక్గా చేసినా వస్తుంది. బట్ ఆర్గానిక్గా చేసే వాళ్ళు ఏంటంటే కన్సిస్టెంట్గా వర్కౌట్ చేయాలి అని చెప్తున్నారు. అంటే మీరు ఫస్ట్ ఇయరే మీరు ఆర్గానిక్గా చేసి మీకు కెమికల్గా చేసినంత అవుట్పుట్ రావాలి అంటే రాదంట. సో వన్ ఇయర్ ఇప్పుడు మనకి ఒక ఒక మొక్క నుంచి హాఫ్ కేజీ వచ్చింది అనుకోండి, సెకండ్ ఇయర్ వన్ కేజీ, అలా స్లోగా మీకు ఆర్గానిక్ ఇన్పుట్స్ ఇచ్చుకుంటూ వెళ్తుంటే మన భూమిలో సారం పెరిగి మీకు అప్పుడు అలా వెయిట్ చేసినప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేసినప్పుడు కంపల్సరీగా మనకి కెమికల్ కన్నా ఆర్గానిక్కే చాలా మంచి ఈల్డ్ వస్తుందంట, చాలా బాగా దిగుబడి వస్తుందని చెప్తున్నారు. సో ఎలాగో వచ్చాను కదండి, నేను సందీప్ గారిని రిక్వెస్ట్ చేశానమాట, నాకు మీ దగ్గర ఉన్న వెరైటీ అంతా ఒక రెండు మూడు మొక్కల్లాగా ఇవ్వండి, ఒక ట్రేలో పెట్టి నేను తోటలో వేస్తానండి. సో ఆయన ఉన్న వాటిలో మంచిది కలెక్షన్ అంతా కలెక్ట్ చేసి ఇస్తున్నారు.
త్రీ కలర్స్ ఉంటుంది మేడం.
ఇందులో త్రీ, ఇవి త్రీ కలర్సా?
అవును అవును.
ఓకే. సో ఈలోపు సందీప్ గారు నాకు కలెక్షన్ అంతా కలెక్ట్ చేసి ఇస్తానన్నారండి. సో ఆయన తీస్తూ ఉన్నారు. సో అవండి ఈరోజు వీడియోలో విశేషాలు. ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. నేను ఆయన అడిగి నాకు తోచినంత, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలుసుకొని మీకు చెప్పగలిగాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నర్సరీలో విశేషాలన్నీ మనం అయితే తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ నర్సరీ నుంచి పర్టికులర్గా ప్లాంట్స్ తీసుకెళ్ళి లైవ్గా పెంచుతున్న ఒక ఆర్చర్డ్స్కి అయితే వెళ్దాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తోటలో వాళ్ళు ఎలా పెంచుతున్నారు, వాళ్ళ దిగుబడి ఎలా వచ్చింది అనే విషయాలు కూడా కనుక్కుందాం. చామంతి తోటలు బ్లూమింగ్ మీద ఉంటే ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఒక రైతు ఒక హాఫ్ ఏకర్ ప్లేస్లో వేసుకున్న చామంతి తోట అన్నమాట. ఇదిగోండి మొత్తం వీళ్ళు ఏక కలరే వేసుకున్నారండి, అంతా ఎల్లో కలర్ చామంతి. మీకు బ్లూమింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు చామంతి ఆర్చర్డ్స్ అన్ని ఇలా ఉంటాయి అన్నమాట. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి ఈ పువ్వులు. నిజంగా వాళ్ళు ఎంతసేపు పడుతుందో ఎన్ని వేల పువ్వుల్ని, కోట్ల పువ్వుల్ని హార్వెస్ట్ చేయాలంటే. అసలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీకు రకరకాల స్టేజ్లో మొగ్గలు, కొంచెం విచ్చుకున్నవి, పూర్తిగా విచ్చుకున్నవి, విచ్చుకుపోయిన పువ్వులు, అలా రకరకాలుగా అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి ఈ బ్యూటీని. చాలా బాగుంది చూడండి. ఇగోండి ఆ స్టార్టింగ్ నుంచి చూస్తుంటే అవన్నీ ఆల్రెడీ హార్వెస్ట్ చేస్తూ వస్తున్నారంటండి అటు నుంచి. సో ఇటువైపు చూస్తే చూడండి, నేను అక్కడే ఎక్కువ పూసాయి అనుకున్నాను, బట్ ఇవి ఇంకా హార్వెస్ట్ చేయాల్సిన ప్లేస్ అంటే ఇక్కడ చూడండి అసలు ఎలా పూసాయో. అసలు చెట్లు ఖాళీ లేవన్నమాట, భలే ఉన్నాయండి, చాలా బాగా వచ్చింది కాపు అయితే, సూపర్గా ఉన్నాయి చూడండి. ఇదంతా హ్యాండ్స్ తోనే హార్వెస్ట్ చేస్తున్నారు.
సో ఇక్కడ మనతో ఈ తోట మెయింటైన్ చేస్తున్న మనోహర్ గారు, మేఘనా గారు ఉన్నారు. వాళ్ళ మాటల్లో కనుక్కుందాము అసలు ఇదంతా ఎలాగా మేనేజ్ చేస్తున్నారు, ఇది ఎంత స్పేసు, ఎన్ని డేస్ క్రాప్, ఇలాంటి డీటెయిల్స్ అన్ని వాళ్ళని అడిగి కనుక్కుందామండి. సార్ మనోహర్ గారు చెప్పండి సార్, అంటే ఇది ఎన్ని డేస్ పంట అండి ఇదంతా?
ఇదొచ్చి త్రీ మంత్స్ అయితుంది.
Three months new న్యూది అంతా, అంటే మీరు కటింగ్స్ చేసి మళ్ళీ రీగ్రో చేస్తుంది కాదు, ఫ్రెష్ పంట ఇదంతా.
three months. ఆ! ఆ! లేదు లేదు. న్యూ అంతా ఫ్రెష్ పంటనే.
సో త్రీ మంత్స్ కల్లా మీకు ఇంత బ్లూమింగ్ వచ్చేస్తుంది అండి యూజువల్గా.
బ్లూయింగ్ వస్ వస్తుంది. వస్తుంది.
సో ఇదేంటి ఎలా పెంచుతారు మీరు? యూజువల్గా మొక్క పెట్టిన తర్వాత దాన్ని హెడ్స్ కట్ చేస్తూ ఉంటారు కదా, అలా లేదు అంటే ఇదంతా న్యాచురల్గా పెరిగిందే.
లేదు లేదు. ఎడ్డేం కట్ చేసేలేదు. అది లేదు. మళ్ళా అట్లే వస్తా ఉంటుంది. ఇది వచ్చి సెంటెలో అనేసి.
సెంటెల్లో అంటారు.
సెంటెలో అంటారు.
ఓకే, అంటే కన్నడలో అలా అంటారా?
లేదు. అ దాని పేరు పేరే అది సెంటెలో అనేసి.
చామంతి మనం కన్నడలో చామంతి అంటారు.
ఓకే, అంటే తెలుగులో మేము యూజువల్గా చామంతి అని కన్- పిలుస్తాము.
చామంతి. అవునవును.
ఆ, సో సెంటెల్లో అంటారు.
దాంట్లో వెరైటీ ఉంటుంది కదా!
ఆ, ఓకే.
అది దీంట్లో సెంటెలో అనేసి. ఇదొచ్చి త్రీ మంత్స్‌కొస్తుంది.
ఆ,
ఆహ్, ఓ చెట్టుకొచ్చి రెండు కేజీలు, రెండు ½ కేజీ వస్తుంది.
ఒక ప్లాంట్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజీ దాకా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫ్లవరింగ్.
రెండు ½ ఆ! చేయొచ్చు. హ్మ్.
ఆహా.
హ్మ్.
సో ఇది త్రీ మంత్స్ క్రాప్ అయిన తర్వాత ఏం చేస్తారు? దీన్ని కటింగ్ చేసి మళ్ళీ రీగ్రో చేస్తారా లేకపోతే తీసేస్తారా మొత్తం తోట?
ఆ! మా లేదు లేదు. ఎంతొస్తుందో అంత వస్త తీసుకుంటాము.
ఆ,
ఆహ్, వచ్చినాక మళ్ళా కట్ చేసేస్తాం.
ఓకే, అంటే ఇది పర్టికులర్గా సీజన్ ఏమన్నా ఉంటుందా అండి వేయడానికి?
ఉంటుంది. సీజన్ ఉంటుంది.
ఎప్పుడు ప్లాన్ చేసుకుంటారు?
అంటే ఈ పండుగలు ఉండేటప్పుడు న్యూ ఇయరు, సంక్రాంతి మత పండుగలు పం హ్మ్.
ఓకే, మెయిన్గా ఇలా సంక్రాంతినే చుట్టూ ఫోకస్ చేస్తారు.
హ్మ్.
సో ఈ టైంలో ఎంత అమ్ముతారండి మీరు కేజీ?
ఆ! ఇప్పుడు ఉంది one fifty, one sixty, one eighty దాకా ఉంది.
ఓకే, సో మార్కెట్కి వేయడమే వన్ ఫిఫ్టీ నుంచి వేస్తారు.
అవునవును. అవునవును. అట్లా ఎక్కువ మారుతారు వాళ్ళు.
ఓకే, సో అలా ఎన్ని రోజులు మీరు క్రాప్ కట్ చేసి మార్కెట్కి వేయడం జరుగుతుంది?
ఆహ్, కటింగ్ అయితేనే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ మంత్ అయితనే ఉంటది.
వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది.
వన్స్ వచ్చినాక కటింగ్ అయితేనే ఉంటుంది.
ఉమ్, ఓకే, సో ఇప్పుడు ఇదంతా ఎంత ప్లేస్లో మీరు వేసుకున్నారండి?
ఇది హాఫ్ ఎకర్ ఇరవై గుంటాస్.
హాఫ్ ఎకర్లో. ఓకే, అంటే ఎలా ఉంటుంది, ప్రాఫిటబుల్ గానే ఉంటుందా?
హ్మ్. ఉంది. ఉంది. ప్రాఫిటే ఉంది.
ఆహా. సో మీరు కలర్స్ ఏమన్నా మీకు ఉంటుందా మార్కెట్లో ఈ కలర్ అయితేనే వెళ్తుంది అన్నట్టు?
అంటే క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటే, మంచి ఇది ఉంటే ఉంటుంది మార్కెట్.
అంటే వీటిల్లో చాలా రేర్ కలర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, మీరు ఎల్లోనే ఎందుకు యూజ్ చూస్ చేసుకున్నారు?
ఉండ ఉండ. అంటే ఇక్కడ మా క్లైమేట్‌కి ఇది బాగా వస్తుంది. మా నేలకి డిపెండ్ అయితుంది.
ఓకే, సో అలా కూడా డిపెండ్ అయి ఉంటుంది, మీ సాయిల్కి ఈ పర్టికులర్ కలరే వస్తుంది.
కలరే వస్తుంది.
ఇప్పుడు వీటిలో కూడా కలర్స్ అంటే సాయిల్ బట్టి కలర్స్ అంటే ఉంటుందా, దిగుబడి ఎక్కువ తక్కువ అలా ఉంటుందా?
ఉంట ఉంట ఉంటుంది. ఉంటు ఉంటుంది. ఉంటుంది. దాని వేరియేషన్ ఒక్కొక్క సాల్‌కి ఒక్కొక్క తరము వేరియేషన్ వస్తుంది అది.
ఆహా. ఓకే ఓకే. సో అవన్నీ మీరు మార్కెట్ స్టడీ చేసుకొని ఏ క- ఏ కలర్ ఏ సాయిల్కి వేసుకోవాలో డిసైడ్ చేసుకొని వేసుకుంటారు.
డిస్కస్ చేసుకొని ఏసుకుంటాము.
సో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇందులో ఉన్నారండి?
ఆహ్, మేము కొత్తగానే మా ఫ్రెండ్స్ అంతా చేస్తా ఉండ్రి. మేము ఇప్పుడు న్యూగా చేస్తా ఉండాం.
ఆహా. ఓకే, ఓన్ ల్యాండ్ అయినా లీజ్కి తీసుకున్నా?
Own land, own land, own land.
ఓన్ ల్యాండ్లోనే చేస్తున్నారు.
హ్మ్.
ఓకే, సో ఇయర్ అంతా ఇక్కడ ఓన్లీ ఫ్లవర్స్ ఫ్లవర్సే పండిస్తారా, చేంజ్ అయిపోద్దా క్రాప్?
లేదు, చేంజ్ అయితుంది. మళ్ళా క్రాప్ చేంజ్ అయితుంది.
ఓకే, ఓన్లీ ఫ్లవర్స్ అనే లేదు, వెజిటేబుల్స్ పండిస్తారు ఈ నెలలో?
ఎప్ ఆ! అంత అంత అంత
ఆహా, అలా ఏం లేదు. అంటే ఫ్లవర్స్ వేసిన నేల వెజిటేబుల్స్ వేయొచ్చు, వెజిటేబుల్స్ నేల ఫ్లవర్స్ కూడా వేయొచ్చు.
వెజిటేబుల్ బాగా వస్తుంది, అదేం లేదు. ఫ్లవర్స్ కూడా వేయచ్చు.
ఓ.
ఆ ఎల్లో తోట అయిపోయిన తర్వాత మేమైతే ఆరెంజ్ కలర్ తోటకు కూడా వచ్చామండి. ఇది కూడా చాలా బాగా కటింగ్ అయితే అయిపోయినాయి అనమాట పూలు. బట్ పూలు మాత్రం విపరీతంగా పూసినాయి, చాలా బాగా అనిపించింది చూడడానికి. సో అవండి వీడియోలో విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.